శివార్త మీ వార్త. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. తంబలపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారు. అన్నమయ్య జిల్లా తంబలపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధి మల్లయ్యకొండ గిరి ప్రదక్షిణ మాఘమాసం పౌర్ణమి సందర్భంగా 12/2/2025న గిరి ప్రదక్షిణ నిర్వహించారు. తంబళ్ళపల్లి మల్లయ్యకొండ శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి తరపున నిర్వహించిన ఈ గిరి ప్రదక్షిణలో ప్రతి నెల పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ నిర్వహించే వారికి, కళాకారులకు మన కృష్ణమూర్తి స్వామి, మల్లయ్యకొండ శివపురం వైపు ఉన్న నేలమల్లేశ్వర స్వామి పూజారి, ఆలయ నిర్వాహకులు, ధర్మకర్త అన్ని తానే ఇక్కడ ఆశ్రమంగా నెలకొల్పి నేలమల్లేశ్వర స్వామిని అభివృద్ధి చేస్తున్న మన కృష్ణమూర్తి స్వామి దాతల సహకారము, మన శివపురం, ఈ సిద్ధవరము, ఈ వెలిగల్లు గ్రామాల ప్రజల సహకారంతో, పెద్దమండ్యం మండల ప్రజల సహకారంతో బాగా అభివృద్ధి చేస్తున్నారు. ఈయన ప్రతి నెల పౌర్ణానికి మనకు కళాకారులకు గిరి ప్రదక్షిణకు వచ్చే వారికి భోజనం పెడుతున్నారు. ఈయనకు మనం చాలా రుణపడి ఉంటాము. ఆ దేవదేవుడు, ఆ మహాదేవుడు ఈయనకు కుటుంబానికి చల్లగా చూడాలని కోరుకుందాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.